భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ సీనియర్ సిటిజన్స్ కొత్తగూడెం వారి ఆధ్వర్యంలో గొత్తి కోయలకు ఉచితంగా దుస్తుల పంపిణీ. లక్ష్మీదేవిపాలెం మండలం గట్టుమళ్ల గ్రామ పంచాయతీ గంగమ్మ కాలనీలోని ముప్పై ఆదివాసీ కుటుంబాలకు తెలంగాణ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ కొత్తగూడెం వారి ఆధ్వర్యంలో ఉచితంగా దుస్తులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షులు కొల్లు నాగేశ్వరరావు మాట్లాడుతూ, రిటైర్ అయిన తర్వాత కాలక్షేపం చేయడం కంటే సామాజిక సేవ చేయటం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో గత పద్నాలుగు సంవత్సరాలుగా సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అసోసియేషన్ సభ్యుల సహకారంతో ప్రతినెల ముప్పై మంది వృద్ధులు ఉన్న అనాథ ఆశ్రమానికి రేషన్ అందిస్తున్నామని, ప్రాథమిక పాఠశాలలోని పిల్లలకు నోట్బుక్స్, విద్యార్థులకు అవసరమైన వాటిని అందజేస్తూ సహకరించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి సంవత్సరం మారుమూల ఏజెన్సీ గ్రామాల్లో ఉచితంగా దుస్తుల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్న నేపథ్యంలో లక్ష్మీదేవిపల్లి మండలంలోని మారుమూల గుత్తికోయ గ్రామమైన గంగమ్మ కాలనీలో ఉచితంగా దుస్తులను పంపిణీ చేయడం జరిగిందన్నారు. సభ్యులు, కాలనీవాసుల సహకారంతో మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
లో ఉండి అందరం రిటైర్ అయ్యి ఖాళీగా ఉండకుండా ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేయాలన్న భావనతో మేము ఏం చేస్తామంటే ప్రతి సంవత్సరము నవంబర్లో ఈ విధంగా కార్యక్రమాలు పెట్టుకుంటాము. ఈసారి కాస్త ఆలస్యమైంది. ఆ ఆలస్యం అవటం వల్ల కొంచెం ఎండెక్కినా కానీ ఈ ప్రోగ్రామ్కి చేసి ప్రతి ఒక్కళ్ళకి ఏమేమి కావాలో మీ గ్రామ పెద్దలైనటువంటి ఈవో గారు వీళ్ళందరూ మాకు చెప్పారు. ఆ లెక్క ప్రకారం మీ అందరికీ బట్టలు తెచ్చాము. ఆ బట్టలన్నీ మీకు ఇప్పుడు పంచుతాము. దయచేసి అందరూ జాగ్రత్తగా బట్టలన్నీ మంచి నాణ్యమైన బట్టలండి, బట్టల్లో ఏమి తేడా లేదు. తీసి పిల్లలకు కూడా తర్వాత చాక్లెట్లు బిస్కెట్లు కూడా పంచుతాము. అవి అయిన తర్వాత మేము వెళ్తాము. ఇప్పుడు ఈ కార్యక్రమంలో ముందు భాగంగా మా Telangana senior citizen association Vidyanagar colony president Kollu Nageswararao గారిని ఆయన వే వేదికని అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
అలాగే వచ్చినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ కూడా మా యొక్క ఆశీర్వచనాలు. వీరందరూ కూడా మాకంటే చిన్నవాళ్లే, అందరికీ మా యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పని కోరుకుంటున్నాను. అలాగే వచ్చినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ కూడా మా యొక్క ఆశీర్వచనాలు. వీరందరూ కూడా మాకంటే చిన్నవాళ్లే, అందరికీ మా యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మేము వివిధ సంస్థల్లో ఉద్యోగాలు చేసి వేరే వేరే స్థలాల్లో ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసిన తర్వాత అరవై సంవత్సరాలు అయిన తర్వాత అందరం రిటైర్డ్ అవుతాం. అయిన తర్వాత మేమందరం కూడా కొత్తగూడెం విద్యానగర్ కాలనీలో ఒక స్థలం అప్పుడు కలెక్టర్ గారిని అడగగానే మాకు ఇవ్వటం జరిగింది. ఆ స్థలంలో మేము ఒక వేదికని, ఒక బిల్డింగు నిర్మాణం చేసుకొని దానిలో మేము వచ్చి క్యారం బోర్డు ఆడుకోను, లేకపోతే పేపర్ చదువుకోను, ఇళ్లలోకి పోకుండగా మనందరం కూడా ఒక సామాజిక కార్యక్రమం ఏదో ఒకటి చేస్తే మనకి మంచి గుర్తింపు, తర్వాత మన జీవితానికి ఒక సార్థకత ఉంటుంది అని చెప్పని మా వ్యవస్థాపకులు ఏమైనప్పటికీ కూడా మూలాలని మర్చిపోవటానికి మర్చిపోకూడదు మనం. మా వ్యవస్థాపకులు వారు కూడా ఒక హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత ఈ వ్యవస్థ దీన్ని స్థాపించడం జరిగింది. అప్పుడు కొద్ది మందితో స్థాపించినటువంటి ఇవాళ ఈ అసోసియేషను ఇవాళ డెబ్బై ఐదు మందితోటి విరాజిల్లుతా ఉన్నది. అనేక సేవా కార్యక్రమాలు, ఒక వృద్ధాశ్రమాన్ని గత పద్నాలుగు సంవత్సరాలుగా ఒక ముప్పై మంది వృద్ధులకి ప్రతి నెల రేషన్ అందించడం జరుగుతుంది. అలాగే మా దగ్గరలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ని తీసుకొని దానిలో పిల్లలకు కావలసినటువంటి నోటు బుక్స్ కానివ్వండి, వాళ్ళకి టైలు, బెల్టులు ప్రతి ఒక్కటి కూడా మా ద్వారా వాళ్ళకి అరేంజ్మెంట్ చేయించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మేము ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక గుత్తికోయ గ్రామంలో మేము బట్టలు పంచే కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం ఏంటంటే నవంబర్ డిసెంబర్లో ఇది చేయాలి. మాకు పది సంవత్సరాలు అయిన సందర్భంగా మేము ఒక సావనీరు ప్రోగ్రాం పెట్టుకున్నాం. దానివల్ల మేము ఆ ఒత్తిడిలో ఉండి ఈ ఈ పని అప్పుడు నిర్వహించలేకపోయాం. దాని మూలాన ఇది కొంచెం వాయిదా పడుతూ పడుతూ ఇప్పటికీ ఇప్పుడు నేను ఫస్ట్ ఇది కూడా చేయటానికి ఒక నెల రోజుల ముందు నుంచే దీని కార్యక్రమం మొదలుపెట్టాం. అప్పుడు నేను ఫస్ట్ ఫస్టే సార్ యొక్క నెంబర్ తీసుకొని సార్ని సంప్రదించడం జరిగింది. సారు వాళ్ళ యొక్క సిబ్బందికి అందరికీ చెప్పి దాని డేటా అంతా కూడా ఇక్కడ ఏ ఊళ్ళో ఎంతమంది ఉంటారు, ఏంటి పిల్లలు ఎంతమంది, ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది, డేటా అంతా కూడా వారు మనకి పంపించడం జరిగింది.